హలో నమస్తే అండి, welcome back to our channel. తంబునైల్లో చెప్పినట్టు ఈరోజు మన వీడియో ఏంటంటే కాటన్ శారీస్కి గంజి పెట్టి రోలింగ్ స్టాండ్కి ఎలా ఫిక్స్ చేస్తాము అనే దాని గురించి, అలాగే వాటి ఫినిషింగ్ ఏ రకంగా వస్తుంది అనేది కూడా ఈరోజు చూద్దాము. ఇక్కడ గంజి కోసం నేను పావు కేజీ గంజి పౌడర్ తీసుకున్నాను. ఈ గంజి పౌడర్ను కూడా మైలాబ్ కంపెనీ నుండే తెప్పించాను. చాలా ఫైన్ క్వాలిటీ గంజి పౌడర్ ఇది. నేను గత రెండు సంవత్సరాల నుంచి గంజి పౌడర్ ఎక్కడ దొరికినా కూడా తెచ్చుకొని వాడి చూస్తున్నాను, అది ఎలా ఉంటుంది అని. మీకు డే టూ వీడియోలో చెప్పాను కదా సుష్మి గంజి పౌడర్, అది చాలా బాగుందండి. తర్వాత ఈ మైలాబ్ కంపెనీ వాళ్ళ గంజి పౌడర్ నచ్చింది, బాగుంది, చాలా బాగుంది ఇది. ఇది మనకు ఫైవ్ కేజీ బ్యాగ్లో అందుబాటులో ఉంటుంది. ఇది కేజీకి నైంటీ రూపీస్ అండి, ప్లస్ ట్రాన్స్పోర్ట్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇక్కడ నేను పావు కేజీ గంజి పౌడర్కి ఐదు లీటర్ల వరకు వాటర్ తీసుకున్నాను. దాన్ని ఒక ఐదు పది నిమిషాల పాటు కలిపి పెట్టుకున్నానండి పక్కన. ఇప్పుడు వాటర్ మసలగానే అందులో వేసేస్తున్నాను. చూడండి, ఒక నిమిషం అలా ఉంచి తీస్తే సరిపోతుంది. ఇది కలుపుతుండగానే ట్రాన్స్పరెంట్గా అయిపోతుందండి. పిండి పిండిలాగా రవ్వ రవ్వలాగా ఏమీ అనిపించదు. ఇది చాలా బాగుంది. ఈ గంజి వాడినప్పుడు శారీ పైన ప్యాచెస్ లాగా ఏమీ రావట్లేదు, అందుకని నేను నీలి కూడా ఏమీ కలపట్లేదు. కొద్దిగా బ్లూ కలుపుతుంటారు కదా చాలామంది, నేను అది కూడా కలపట్లేదండి. మీరు కావాలనుకుంటే గంజి ఇంకా పల్చగా కూడా చేసుకోవచ్చు. నేను వేయబోయే శారీస్, గంజి వేయబోయే శారీస్ కొంచెం గట్టిగా అడిగారండి, స్టిఫ్నెస్ ఎక్కువ అడిగారు, అందుకని కాస్త చిక్కగానే చేసుకున్నాను. గంజిని ఎప్పుడైనా సరే ఇలా రెండు మడతలు వేసుకున్న క్లాత్తో వడపోయాలండి. గంజి వడబోసేటప్పుడు ఇంకొకరు అవసరం లేకుండా నేనేం చేస్తానంటే ఆ రెండు వరుసల క్లాత్ని లోపలి వరకు, బకెట్ లోపల వరకు పెట్టేస్తాను. దాంట్లో గంజి పోసిన తర్వాత మెల్లగా సైడ్ల నుంచి దాన్ని తీసేస్తాను. నేను ఈ పనులన్నీ దాదాపు ఒక్కదాన్నే చేసుకుంటాను. ఎప్పుడో ఒకసారి ఎవరన్నా హెల్ప్ చేస్తారు. నాకు ఒక్కదాన్ని చేసుకోవడం అలవాటైపోయిందండి. కాకపోతే కాస్త నెమ్మదిగా అవుతుంది వర్క్ అనేది. ఇక్కడ రోలింగ్ స్టాండ్ ఎంటీగా ఉంది కదా, నేను ఎప్పుడైనా దానికి ఉన్న స్టిక్స్ అన్నీ కూడా తీసేసి లోపల పెడతానండి. మీకు ఇంతకుముందు వీడియోలో చెప్పాను. ఈ స్టిక్ చూడండి, ఇదే రోలింగ్ స్టిక్. రోలింగ్ స్టిక్ పైన సన్నగా కనిపిస్తున్న బ్రౌన్ కలర్ స్టిక్ నేను యాడ్ చేపించానండి. ఒక సైడ్కి సన్నటి మొలలు కూడా కొట్టించాను, చీర ఆగడానికి వీలుగా ఉంటుంది. మీరు ప్లేన్ వరకు చూస్తున్నారు కదా, వైట్ పెయింట్ వేసినంత వరకు స్టిక్ని. మొదట్లో నేను అలానే చేసేదాన్ని, కాకపోతే శారీ అనేది జరుగుతూ ఉండేది, ఆగకపోయేది. ఈ రాడ్ చూసారా, దీనికే మనము శారీని అటాచ్ చేస్తూ వెళ్తుంటాము. ఈ పైన ఉన్నదేమో మూవింగ్ రాడ్, దీనివల్ల మనం శారీని అటు ఇటు జరుపుకోవచ్చును. ఇది గురవయ్య దేవరా వాళ్ళ స్టాండ్ అండి, హైదరాబాద్ వారిది.
ఇప్పుడు గంజి పెట్టే విధానం చూద్దాము. మనం గంజిని చిక్కగా చేసుకున్నాం కదా, అందుకే కొంచెం వాటర్ కలుపుతున్నాను. వాటర్ కలపడం అనేది మనం శారీని స్టిఫ్గా పెట్టుకుంటామా కాస్త పల్చగా పెట్టుకుంటామా అనే దాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడ నాకు స్టిఫ్గానే శారీస్ కావాలి కాబట్టి కొద్దిగా వాటర్ కలిపాను. దాదాపుగా లేడీస్ అందరికీ ఈ గంజి పెట్టుకునే విధానం తెలిసే ఉంటుంది. కొత్తగా ఎవరన్నా ట్రై చేస్తున్నా కూడా రెండు మూడు సార్లు మీరు గంజి పెట్టుకునేసరికి అది ఎలా పెట్టాలనేది అర్థమైపోతూ ఉంటుంది. ఖచ్చితంగా ఇంతే పౌడర్ తీసుకోవాలి, ఇంతే వాటర్ తీసుకోవాలి అనేది ఏమీ ఉండదండి. ఇక్కడ నేను నాలుగు కాటన్ శారీస్, ఒకటి సిల్క్ మిక్స్డ్ కాటన్ శారీ తీసుకున్నాను. మొత్తం ఐదు శారీస్ తీసుకున్నానండి. అలాగే మనం చేసుకునే గంజి చిక్కదనం అనేది మనం కొనుక్కునే పౌడర్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఎవరైనా గంజి ఇంట్లో ప్రిపేర్ చేసుకోగలుగుతారండి. సమస్య ఎక్కడొస్తుందంటే శారీని ఎండేయడము, దాన్ని తిరిగి ఐరన్ చేయడం దగ్గర వస్తుంది. కొంతమంది గంజి వేశాక రోప్ మీద ఎండేస్తారు, కొంతమంది ఏమో నేల మీద చక్కగా పరిచేస్తుంటారు. కానీ శారీస్ మాత్రము క్రాస్ పోతూనే ఉంటాయి. చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది గంజి వేసి వాటిని ఎండేయడము అనేది. గంజి చీరలు ఇలా క్రాస్ పోకుండా చక్కగా వస్తే బాగుంటుంది అనిపించిందా మీకు ఎప్పుడైనా? అలాగే ఐరన్ చేయకుండానే గంజి చీరలు నీట్గా వస్తే బాగుండు అనిపించిందా? గంజి వేశాక ఆ చీరలకు ఐరన్ లేకుండా చాలా నీట్గా రావాలంటే మాత్రం ఒకటే పద్ధతి ఉందండి, అది మనం స్టాండ్కు చీరలను స్టిక్ చేసుకోవడమే. నాలుగు వైపులా కరెక్ట్గా బిగించి పెట్టడం వలన చీర అనేది క్రాస్ పోకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు నేను ఈ చీరల్ని స్టాండ్కే పెడతాను, మీరు వన్ బై వన్ అబ్జర్వ్ చేస్తూ ఉండండి. గంజిలో శారీని ముంచాక ఇలా కుచ్చిళ్ళలాగా చేసుకొని నీట్గా పైనుంచి కిందికి గంజిని గట్టిగా అనేసేయాలండి. ఎప్పుడు కూడా దాన్ని గట్టిగా మొత్తం పోయేలాగా మాత్రం పిండకూడదు. ఇలా గంజి వేసుకునేటప్పుడు ఏ శారీకి ఆ శారీకి విడిగా గంజి వేసుకోవాలండి. ఒకటేసారి టబ్లో గంజి అంతా వేసేసి వన్ బై వన్ శారీస్ని అందులో తీసివేయకూడదు. అలా అయితే అన్ని చీరలకు ఒకే రకంగా గంజి పట్టదు. ఇక్కడ నేను మీకు స్టాండును చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు శారీని ఏ రకంగా స్టాండుకు పెడదామో చూద్దాము. ముందుగా నేను అలా రాడ్ మీద శారీ వేస్తానండి. ఇలా రాడ్ మీద వేసేటప్పుడే ఫాల్ మన వైపు పైకి వచ్చేలాగా చూసుకోవాలి. ఇంతకుముందు మీరు మీకు చీరను చుట్టే స్టిక్కి మేకులు చూపించాను కదా, ఇలా శారీని తీసుకొని ఆ మేకులకు సెట్ చేసుకుంటూ వెళ్ళాలండి. ఫాలు పైకి మన చేతి వరకు వచ్చేలాగా చూసుకోవాలి. ఒకసారి చూడండి. ఈ వర్క్ ఇద్దరు ఉంటే చాలా ఈజీగా ఉంటుందండి. ఒక్కరే చేసుకోవాలంటే మాత్రం కాస్త కష్టమవుతుంది. శారీ రోలింగ్ని వృత్తిగా తీసుకుందాం అనుకునే వాళ్ళు మీతో పాటు ఇంకొకరు కూడా మీకు హెల్ప్గా ఉండేలాగా చూసుకోండి. ఇక్కడ చూడండి, శారీని ఫిక్స్ చేశాక ఇలా స్టిక్ని చుట్టూ తిప్పండి, దాంతో శారీ కాస్త టైట్గా అవుతుంది.
మరీ ఎక్కువ కూడా తిప్పకూడదు, అలా తిప్పినట్టయితే ఇంకో వైపుకు శారీ అందదు. ఇది చూసుకుంటూ తిప్పాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ట్రైప్యాడ్ స్టాండ్కి ఫోన్ని ఫిక్స్ చేశాను కాబట్టి మీకు ఓన్లీ ఒకటే ఫ్రేమ్ కనిపిస్తుంది. నేను మళ్ళీ మీకు ఇదంతా విడివిడిగా చూపిస్తాను. ఇదిగోండి, ఇదేనండి నేను ఇంతకుముందు సెట్ చేసింది. కర్ర ఎటువైపు కదలకుండా అక్కడ ఒక మొలను పెట్టాల్సి ఉంటుంది. ఇక్కడ అడ్డంగా ఉన్న రాడికి ఐరన్ క్లిప్స్ ఉన్నాయి కదా, శారీని అలా పెట్టుకుంటూ వెళ్ళిపోవడమే. ఇక్కడ కింద చూడండి, ఈ స్టిక్ని, ఈ రెండు ఉంటాయండి ఈ స్టిక్స్, రెండింటిని మనము కింద శారీకి ఫిక్స్ చేస్తాము. ఇప్పుడు నాలుగు వైపులా మనకి చీర ఫిక్స్ అయిపోయింది ఈ రకంగా. ఇది సిక్స్ రోస్ స్టాండ్ అండి, ఆరు చీరల వరకు పెట్టొచ్చు. నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతం ఐదు చీరలే ఉన్నాయి కాబట్టి ఐదే పెట్టాను. ఈ స్టిక్ కదలకుండా ఉండడానికి ఈ ఐరన్ మూలను పెట్టాల్సి ఉంటుంది. మీకు ఇంతకుముందు చెప్పాను కదా ఫాల్ పైకి రావాలని, ఇదిగోండి ఈ రకంగా అన్నమాట. మీరు చీరలు స్టాండుకు పెట్టేటప్పుడు ఎండ ఉండేలా చూసుకోండి, ఎండ ఉంటేనే చీరలు స్టిఫ్గా వస్తాయి. ఇక్కడ మనం ఫాల్ని పైకి ఎందుకు ఉంచుతామంటే పైన ఫాల్ తొందరగా ఎండిపోతుందండి. అదే కింద ఉందనుకోండి, గంజి అంతా కిందికి చేరినప్పుడు అది తొందరగా ఎండదు. అందుకని రోలింగ్ కర్రల కంటే కూడా ఈ స్టాండ్కే శారీస్ నీట్గా వస్తాయండి. ఎందుకంటే మనం నాలుగు వైపులా ఈవెన్గా శారీని లాగి క్లిప్స్ పెడతాం కదా, శారీ ఎక్కడికక్కడికి కరెక్ట్గా వచ్చేస్తుంది. మనం షాప్లో కొన్నప్పుడు ఏ స్ట్రక్చర్ అయితే ఉంటుందో శారీకి అదే స్ట్రక్చర్తో మనకు మళ్ళీ శారీ కొత్తదానిలా వస్తుంది. ఇదిగోండి, ఇవి మనం శారీకి కింద పెట్టే ఐరన్ రాడ్ క్లిప్స్. ఇలా పెట్టడం వల్ల శారీ కదలకుండా ఉంటుంది. మీరు శారీకి గంజి పెట్టి గోడ మీద వేసినా లేదా రోప్ మీద వేసినా లేదా నేల మీద పరిచినా కూడా ఈ స్ట్రక్చర్ రాదండి. అలాగైతే శారీ ఎటో ఒకవైపు లాగుతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి ఎంత స్టిఫ్నెస్గా ఎంత ఈవెన్గా అనిపిస్తున్నాయో శారీస్. ఈ వీడియోలో మీకు నేను గంజి శారీస్ని ఈ స్టాండ్కు ఫిక్స్ చేయడం మాత్రమే చెప్తున్నాను. నెక్స్ట్ వీడియోలో శారీస్కి ఏ రకంగా పాలిష్ పెడతారనేది కూడా చూపిస్తాను. ఇక్కడ ఎల్లో కలర్ శారీ బయటికి వచ్చింది చూసారా, అంటే అది ఎక్స్టెన్షన్ అన్నమాట. ఆ శారీ పెద్దగా వచ్చిందండి. మనకు ఈ స్టాండ్కి ఎక్స్టెన్షన్ కూడా ఉంటుంది. ఇప్పుడు మనం శారీని దగ్గర నుండి చూద్దాము. డిజైన్ చూడండి, ఒకవైపు లాగినట్టు కాకుండా అంతా ఒకే రకంగా ఉంది. కాటన్ శారీ అనేది మనం కొన్నప్పుడు ఎలా ఉంటుందో అలా వచ్చింది, గమనించండి. చాలామంది కాటన్స్ ఇష్టపడతారు, కానీ వాటి మెయింటెనెన్స్ అనేది చాలామందికి ఇబ్బందిగా ఉంటుంది. మనం చిన్న చిన్న టిప్స్ ఫాలో ఫాలో కావడం వల్ల ఈ ఇబ్బంది నుంచి దూరం కావచ్చు. నేను ఈ చీరలకైతే ఎక్కువ గంజి వేశాను, అందుకే చాలా స్టిఫ్గా వచ్చాయి. నాకు ఈ మైలాబ్ వల్ల గంజి పౌడర్ కూడా చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా ఒకసారి యూజ్ చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఇంకా రెండు చీరలకు సరిపోయే గంజి మిగిలింది, అంటే మొత్తం ఏడు చీరలకు మనకు ఈ గంజి వస్తుంది. కొద్దిగా పల్చగా వేసుకున్నామనుకోండి ఇంకా ఎక్కువ చీరలకు కూడా వస్తుంది.
అంటే ఒక పది పన్నెండు చీరల వరకు రావచ్చు. మీరు ఇక్కడ సిక్స్ రోస్ స్టాండ్ చూస్తున్నారు కదా, నేను ఒకరి దగ్గర దీన్ని త్రీ రోస్ స్టాండ్గా కూడా చూసానండి. అంటే మూడు వరుసల స్టాండ్గా చూసాను. అంటే మూడు వరుసల స్టాండ్ ఎక్కడ అమ్మరండి, వాళ్ళు సిక్స్ రోస్ స్టాండే తీసుకున్నారు. తీసుకొని ఒక ఇద్దరు ఆ స్టాండ్ని షేర్ చేసుకున్నారు. అంటే త్రీ రోస్ ఒకరికి, త్రీ రోస్ ఒకరికి. అంటే వాళ్ళు స్టాండ్ని అలా కస్టమైజ్ చేపించుకున్నారు. నాకు ఆ స్టాండ్ భలే నచ్చిందండి. ఏ సందులో పెట్టినా కూడా అది ఇమిడిపోతుంది. ఈ సిక్స్ రో స్టాండ్ అనుకోండి కాస్త ఎక్కువ ప్లేస్ కావాలి. విలేజ్లలో అంటే ఓకే, కానీ మనకు టౌన్లలో అంత ప్లేస్ దొరకదు కదండి. మళ్ళీ ఆ స్టాండ్కు వాడిన ఐరన్ కూడా చాలా లైట్ వెయిట్ ఉందండి. ఆ పిక్స్ని ఇక్కడ మీకు షేర్ చేస్తాను చూడండి. నాకైతే ఈ త్రీ రో స్టాండ్ అనేది చాలా బాగా నచ్చిందండి. ఎంత చక్కగా అనిపిస్తుందో. ఈ స్టాండ్కి వాడిన మెటల్ కూడా చాలా లైట్ వెయిట్ అండి, ఐరన్ మెటల్. ఈ రోలింగ్ స్టాండ్స్కి ఏదైనా కూడా బోల్టులు ఉంటాయండి. వీటిని ఎక్కడికక్కడ విడదీయొచ్చును, మళ్ళీ మనము ఫిట్ చేసుకోవచ్చును. ఈ స్టాండ్కి గంజి చీరలే కాదండి, పాలిషింగ్ చేసిన చీరలు కూడా పెట్టొచ్చును, స్టిఫ్గా వస్తాయి. ఈ స్టాండుకు సంబంధించిన కొలతలని నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేయించుకోవచ్చండి, చాలా ఈజీగా పని అయిపోతుంది. ఓకే అండి, ఇప్పుడు మన గంజి చీరల విషయానికి వద్దాం. మీకు వీడియోలో శారీస్ స్టిఫ్నెస్ అర్థమవుతుంది అనుకుంటాను. అలాగే నేను గంజిలో బ్లూ కలపలేదండి. శారీ పైన వైట్ ప్యాచెస్ రాకుండా ఉండడానికి బ్లూ కలుపుతారు కదా, నేను బ్లూ కలపకపోయినా కూడా మీకు ఎక్కడ ఈ స్టార్చ్లో వైట్ ప్యాచెస్ లాగా కనిపించట్లేదు. ఒకసారి డార్క్ శారీస్ని కూడా చూడండి. ఈరోజు గంజి పెట్టాను కదా, రేపు ప్యాకింగ్ చేస్తానండి. ఎందుకంటే మనము కర్రలకు చుట్టిన దగ్గర కొంగు దగ్గర ఉన్న కట్టు కొంగు దగ్గర మడతలాగా వస్తుంది. దాన్ని కాస్త ఐరన్ చేయాలి. ఐరన్ చేశాక ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఈ పనంతా నేను ఒకరో ఒకటే రోజు చేయనండి, రోజు కొంచెం చేస్తాను. ఎందుకంటే నాకు టైం ఉండదు కదా. నేను ప్రతి వీడియోలోనూ నాకు తెలిసిన విషయాన్ని క్లియర్గా చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. ఎక్కడైనా ఏదైనా విషయం మిస్ అయిందని మీకు అనిపిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి, మళ్ళీ దాన్ని క్లారిఫై చేయడానికి ప్రయత్నిస్తాను. ఇదండి ఈరోజు మన వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. అలాగే షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బటన్ ఆన్ చేయండి. అలా చేయడం వల్ల మీకు నేను ఏ వీడియో పెట్టినా కూడా నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే మీకు నా నుంచి ఎలాంటి వీడియోలు, ఈ శారీకి సంబంధించిన వీడియోలు కావాలి అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. వాటి మీద వీడియో తీయడానికి ప్రయత్నిస్తాను. Thank you అండి. Thank you very much.